హాయ్, ఇవి మీకు గుర్తున్నాయా? ఇవేంటో తెలుసా? చూపిస్తా చూడండి క్లోజ్అప్లో. ఒక నిమిషం బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. అచ్చులు, బొట్టు అచ్చులు. ఇవి 10 ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తీసుకున్నవండి. ఇవాళ సర్దుతుంటే కనబడ్డాయి అన్నమాట. సరే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. మీకు ఎవరికన్నా తెలిస్తే ఇవి ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇదేంటంటే తిలకంలో ఇలా ముంచుకొని అచ్చు వేసుకోవచ్చు అనమాట. బట్టు చాలా బాగుంటాయి. 10 ఇయర్స్ బ్యాక్, మరి ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో నాకు తెలీదు. ఇది 10 ఇయర్స్ బ్యాక్ తిరుపతిలో తీసుకున్నవి. అంతకుముందు కూడా నేను బాగా చిన్నగా ఉన్నప్పుడు 6th class 7th క్లాస్లో ఉన్నప్పుడు ఒకసారి తీసుకున్నానండి. ఇవి 10 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవి. ఇవి నాకు ఇల్లు సర్దుతుంటే దొరికినాయి.